నన్ను గూర్చి నాకు తెలిసిన విషయం ఏంటంటే, మీలో చాలామంది జాన్ బాబు పాస్టర్ గారు సౌమ్యుడు, మంచిగా మాట్లాడతాడు, ఎవరిని ద్వేషించడు, శత్రువులను కూడా ప్రేమగా చూస్తాడు, మంచివాడు, మరి ఎప్పుడూ కోపం కనబడదు, దీర్ఘశాంతంగా ఉంటాడు అని మీలో చాలామంది 100కి 90 మంది ఇలాగే నన్ను గూర్చి అనుకుంటారని ఖచ్చితంగా నాకు తెలుసు. సరే, దేవుని మహాకృపను బట్టి బాల్యం నుంచి కూడా నేను అంతేనండి. నేను ఈ విషయాన్ని యేసుక్రీస్తుని బట్టి గర్వంగా చెప్తున్నాను. నేను ఒట్టివాడిని, మంటి పురుగును, ఎందుకు పనికిరాని నిష్ప్రయోజకుణ్ణి. అయినా యేసయ్య నన్ను ప్రేమించి మీ మధ్య ఇలాంటి పరిచర్య చేయటానికి ప్రభు నాకు సహాయం చేశారు. ఏముండోయ్, కొన్ని సందర్భాల్లో నాకు కోపం వస్తే చాలా గట్టి గట్టిగా అరిచేస్తాను, ఎవరినైనా విమర్శన చేస్తాను. ఇట్లా నాలో మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయండి. అది అప్పుడప్పుడు మాత్రమే కనబడుతుంది. సరే, క్షమించండి. సరే, మనం మనుషులం కదండి. సాధారణంగా ప్రతి మనిషిలో కూడా ఏదో ఒక లోపం అనేటువంటిది ఉంటుంది. పరిపూర్ణత మన ప్రభు అయిన యేసుక్రీస్తులోనే మనం చూస్తాం. ఆయన శరీరధారిగా జీవించిన పరిపూర్ణమైన మంచి మనిషిగా బ్రతికిన వ్యక్తి ఆయనే. మంచి మనిషిగా బ్రతికిన దైవం కూడా ఆయనే. ఆయనకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగుగాక. ఆమేన్. రైట్. మీకు చాలా అద్భుతమైనటువంటి, ఆశ్చర్యమైనటువంటి, ఎంతో కాలంగా మనం వాంఛ కలిగి ఆశగా ఇలా జరిగితే ఎంత బాగుండు అని ఎదురు చూస్తున్న ఒక మంచి విషయం చెప్పబోతున్నా. ఏమండోయ్, ఊరిస్తున్నాను అనుకోకండి. ఖచ్చితంగా మీరు క్రైస్తవ సమాజం అంత సంతోషంగా ఈ మాట వినగానే మీ హృదయాలు ఉప్పొంగిపోతాయి, నాకు తెలుసు. అలాంటి గుడ్ న్యూస్ మీకు చెప్పబోతున్నా. కొంచెం వెయిట్ చేయండి, కాస్తంత నన్ను మాట్లాడనివ్వండి. Okay, please let me talk something. తర్వాత ఇంకా విషయం ఏం చెప్పాలి మీకు తర్వాత? సరే, జాన్ బాబు గారు అంటే సాధారణంగా ఎవరిని ద్వేషించడు, దూషించడండి. హిందువుల్ని సమానంగా ప్రేమిస్తాడు, ముస్లింలైనా క్రైస్తవులైనా సమానంగానే ఉంటాడు. ఇట్లా ఉంటే మంచిది కాదు, క్రైస్తవుడిగా క్రైస్తవుడిగా పోరాటం చేయాలని కొంతమంది భావిస్తారు. నిజమేనండి. నేను పైకి కనబడను కానీ వాస్తవంగా నేను కూడా క్రైస్తవ పక్షపాతినే. ఇది ఒప్పుకొని తీరాల్సిందే. నేను ఎంత మంచిగా మాట్లాడినా, ఎంత ప్రేమ శత్రువుల మీద చూపినా, హిందువుల మీద చూపినా, ఇతరుల మీద చూపినా, నేను క్రైస్తవ పక్షపాతినే, క్రైస్తు ఫాలోవర్నే, Kreesthuకు మహిమ కోసం ఖచ్చితంగా నేను పనిచేస్తున్నాను. ఇది ఒక వ్యూహం, గుర్తుంచుకోండి. సరే, వ్యూహం అంటే ఎవరినో చీట్ చేయటానికి కాదండి, తెలివైనటువంటి, ఎవరికీ మోసపూరితం లేకుండా ఒక మంచి వ్యూహం, Kreesthuలోనికి అనేకులను సంపాదించడానికి మాత్రమే, గుర్తుంచుకోండి. సరే, కొంతమంది మరి డిబేట్కి వెళ్ళబోతున్నామండి. మీరు ప్రీవియస్ వీడియోలో చూశారు. మీ ప్రార్థన, ప్రతి ఒక్కరి ప్రార్థన, స్త్రీ కానీ పురుషులు కానీ పాస్టర్ గారులు కానీ చిన్నపిల్లలకు కూడా మా కోసం ప్రార్థన చెయ్యండి. యుద్ధము యెహోవాదే. అయితే గెలుపోటములన్నవి లేవు, కానీ ఖచ్చితంగా విజయం మనదే. హైందవ సమాజం కూడా దీన్ని జీర్ణించుకోలేనంతగా ఒప్పేసుకోవాల్సిందే. అలాంటి వాక్శక్తి ఏమండి, స్టెపనుకు ఇచ్చిన వాక్శక్తి డిబేట్లో పాల్గొంటున్న ప్రభు మాకు ఇచ్చునుగాక. ఆమేన్. మరొకసారి ఆమేన్ అని చెప్పండి. రైట్, ఇక మిమ్మల్ని సస్పెన్స్లో పెట్టలేనండి. మీరు కూడా అన్నా చెప్పన్నా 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 ఇంకెంతసేపు ఇంకెంతసేపు అన్నట్లుగా ఎదురు చూస్తున్నారు. Okay, thank you, God bless you. మనం చాలాసార్లు ఏమనుకుంటున్నామంటే, అరే భారతదేశంలో మనం సువార్త ప్రకటిస్తుంటే రాజ్యాంగబద్ధంగా, ఓకే, రాజ్యాంగంలో రాసి ఉంది, మత స్వేచ్ఛ ఉంది, ఎవరము ఎవరినైనా విశ్వసించవచ్చు, ఏ దేవుణ్ణైనా ఎవరైనా ఎప్పుడైనా ప్రకటించుకోవచ్చు, ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా అన్నటువంటి విషయాలు ఆర్టికల్ 25లో స్పష్టంగా ఉంటే, 26, 27, 28లో దీని గురించిన ప్రస్తావనలు ఉంటే వాటిని పక్కన పెట్టేసి వాటిని ఎవడు కౌంట్ చేయకుండా అసలు రాజ్యాంగ ధిక్కరణ చేస్తూ క్రైస్తవ సువార్థికుల మీద ఏమండి ఈ సువార్త ప్రకటిస్తూ తిరిగేటువంటి వారి మీద, ఓకే, ఇవాంజలిజం ప్రకటించే వారి మీద, కరపత్రికలు పంచే వారి మీద, కొన్ని సంఘాల మీద అప్పుడప్పుడు దాడులు కొన్ని సంవత్సరాలుగా చేస్తూనే వస్తున్నారు. హిందువుల్లో కొంతమంది మతోన్మాదులైన వారు మాత్రమే. Okay, right. సరే, మనకు తెలుసు దీనికి మూలం ఎవరండి? టక్కనే మనం చెప్పే జవాబు ఏంటంటే కరుణాకర్ అండి. ఇంకా ఏదైనా చెప్పాలంటే Hamara ప్రసాద్ గారండి. ఇంకా ఏదైనా చెప్పాలంటే లలిత్ కుమార్ గారండి. ఇంకా ఏదైనా చెప్పాలంటే ఈ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అండి. ఇంకా చెప్పాలంటే అసలైన వ్యక్తి రాధా మనోహర్ దాస్ గారండి. ఇలాగున రకరకాలుగా కొన్ని పేర్లను మనం ప్రస్తావన చేస్తాం. వీళ్ళు మూలం అండి. వీళ్ళు రంగంలోకి దిగినా దిగకపోయినా వీళ్ళ వల్ల ప్రభావితులైనటువంటి అమాయక హిందూ సోదరులు కొంతమంది రెచ్చిపోయి క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు అన్నది జగమెరిగిన సత్యమే.
సార్ నేనేమంటానంటే, సరే వారి డ్యూటీ వారు చేస్తున్నారండి. ఎవరు? కరుణాకర్ కానీ లలిత్ గారు కానీ ఇంకా ఆ బ్యాచ్. అయితే వీళ్ళు ప్రభావితం చెందిన ఎంతవరకండి? తమ మతాన్ని తాము కాపాడుకోవటం వరకే. ఎవరికిష్టం వచ్చినట్లుగా వాళ్ళు దాడులు చేస్తూ ఉంటే పోలీసులు ఊరుకుంటారండి? మనకు లా అండ్ ఆర్డర్ ఉంది కదా, చట్టాలు ఊరుకుంటాయా? అధికారులు ఊరుకుంటారా? పోనీ క్రైస్తవులైనా ఊరుకుంటారా? తిరుగుబాటు చేయరా? ఎంతవరకు ఓర్చుకుంటారు? ఓర్చుకొని ఓర్చుకొని తిట్టించుకొని కొట్టించుకొని బొట్లు పెట్టించుకొని గ్రంథాలు కాల్చేసి చించేసి, ఏమండి ఇది న్యాయమేనా హిందూ సోదరులారా? ఆలోచించండి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి క్రైస్తవుని హృదయం ఆవేదన చెంది ఒకే ఒక్క పాయింట్ ఇది. నిజమేనా? నేను చెప్పింది నిజమే కదండి? ఎస్, 100% ఇది రైట్. ఆవేదన ఏంటి? సేమ్ ఇలాగే అనేక దేశాల్లోకి వెళ్ళి క్రైస్తవ దేశాల్లో గుడులు కట్టట్లేదా? మీ దేవుళ్ళ గురించి ప్రకటించుకోవట్లేదా? ఇస్కాన్ వాళ్ళు కానీ రకరకాల ప్రజలు మీ దేవు దేవతలకు గుళ్ళు కట్టించుకోవట్లేదా? వాళ్ళు కూడా అక్కడ తన్ని తగలేస్తే మీరు ఏం చేస్తారు? వాళ్ళు కూడా తన్ని తగలేసి భారతదేశానికి పొండ్రబ్బాయి హిందువులు అంటే మీరు ఏం చేస్తారు అని గొంతు చించుకుని ఎన్నో సంవత్సరాలుగా మాట్లాడుతున్నాం. ఎంతో మందిలో ఈ బాధ ఉంది. అయ్యో ఎవరు పట్టించుకోవట్లేదే, ప్రపంచ దేశాలు పట్టించుకుంటే బాగుండు, అమెరికా ముఖ్యంగా పట్టించుకుంటే బాగుండు, పట్టించుకుంటే బాగుండు అని చాలామంది క్రైస్తవ సమాజం ఈ విషయంలో హృదయంలో మూలుగుతున్నారు, బాధపడుతున్నారు, నలిగిపోతున్నారు. నాకు తెలుసు. సేమ్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో అమెరికాలో రీసెంట్గా అదే జరుగుతోంది. దేవుని నామానికి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా.
నమస్తే, నేను సిరి. గో బ్యాక్ Hindhus అంటూ అమెరికాలో అయితే దాడులు చేస్తున్నారు. 10 రోజుల వ్యవధిలోనే 2 సార్లు అయితే అక్కడ హిందువుల మీద దాడికి పాల్పడ్డారు. అసలు హిందువుల మీద దాడికి గల కారణాలు ఏంటి, అసలు అక్కడ ఏం జరుగుతుంది అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. సరే, ఇప్పుడు చూస్తుంటే అమెరికాలో గో బ్యాక్ Hindhus అని చెప్పేసి వాళ్ళు అక్కడ హిందువుల మీద దాడికి యత్నిస్తున్నారు. 10 రోజుల వ్యవధిలోనే 2 సార్లు దాడులు అయితే చేశారు. ఎందుకు మరి అక్కడ సడన్ గా ఇది స్టార్ట్ అయింది?
ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మతం, ప్రాంతం, కులం ఇవన్నీ చాలా సెన్సిటివ్ ఇష్యూ, సున్నితమైనటువంటి అంశాలు. సరే, కులానికి సంబంధించి ఒక భారతదేశంలో తప్ప మిగతా చోట్ల పెద్దగా ఏమీ అంత ఉండదు. కుల వ్యవస్థ, కులానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఒక భారతదేశంలోనే నడుస్తుంటాయి. మతానికి సంబంధించినటువంటి అంశం ప్రపంచవ్యాప్తంగా ఉంది, సున్నితమైనటువంటి అంశం. ఒక దేశంలో మతానికి సంబంధించినటువంటి అంశం వివాదాస్పదం అయితే అది ప్రపంచం మొత్తానికి చుట్టుకుంటుంది. దాని యొక్క పరిణామాలు అక్కడ కూడా కనిపిస్తుంటాయి. రీసెంట్గా మనం చూస్తే కనుక సిక్కులకు సంబంధించిన ఇష్యూలో కెనడాలో జరిగింది. సిక్కులకు సంబంధించి కెనడాలో మనం దాడులు చూసాం. దాని మీద భారత ప్రభుత్వం, కెనడా ప్రభుత్వం రెండు లాస్ట్కి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో లేగినటువంటి లడ్డులో కల్తీ విషయం, నూనె కల్తీ విషయం ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వరుడు.
అవును.
ఇక్కడ భారతదేశంలో ఇక్కడ ఏదో ఒక ఘర్షణ జరుగుతుంది క్రైస్తవులకి హిందువులకు మధ్య అనేటువంటి ఒక ఒపీనియన్ పాశ్చాత్య దేశాల్లోకి వెళ్ళిపోయింది. ఒకనొక సమయంలో ఒబామా వచ్చినప్పుడు, తొలిసారిగా మోడీ ప్రధాని అయినప్పుడు ఇక్కడ అసహనం అనేదాన్ని కూడా ఆయన ఇండియా పర్యటన ముగించుకొని వెళ్ళిన తర్వాత ట్వీట్ చేయడం జరిగింది ఒబామా. తర్వాత ట్రంప్ కూడా మాట్లాడారు. అనేక మంది మాట్లాడుతున్నారు భారతదేశంలో మత సామరస్యం అనేది లేకుండా ఉంది అనేది. ఇటీవల కాలంలో రాహుల్ గాంధీ అమెరికా పర్యటన వెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు సంబంధించి మతానికి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ప్రస్తావించారు. బహుశా దాని కారణంగానే ఇప్పుడు తలెత్తినటువంటి లడ్డు వివాదం, లడ్డుకు సంబంధించినటువంటి నెయ్యి కల్తీ సంబంధించినటువంటి అంశం, క్రైస్తవులకి హిందువులకు మధ్య యుద్ధం ఏదో జరుగుతుంది భారతదేశంలో అనేటువంటి సంకేతాలు కొన్ని వెళ్ళి ఉండవచ్చు. దాని పర్యవసానంగానే అమెరికాలో హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినాయి. అది కూడా ఎప్పుడు జరిగినాయి? ఈ 10 రోజుల టెన్యూర్లోనే హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినాయి. ఎక్కడ జరిగినాయి? కాలిఫోర్నియాలో జరిగినాయి. కాలిఫోర్నియాలో ఎక్కువ భారతదేశం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఉంటారు, ప్లస్ Telugu రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. అక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉన్నాయి, కాలిఫోర్నియాలో ఉన్నాయి, న్యూజెర్సీలో ఉన్నాయి, న్యూయార్క్లో ఉన్నాయి, ఇవన్నీ చాలా చోట్ల ఉన్నాయి హిందూ టెంపుల్స్.
ఆమేన్. చెప్పింది అర్థమైందా? అమెరికా దేశంలో గో బ్యాక్ Hindhus అంటూ నినాదాలు హోరెత్తుతున్నాయి. హిందూ టెంపుల్స్ మీద దాడులు చేస్తున్నారు. రైట్? ప్రత్యేకించి నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం మరి
In a shocking incident, Christians have vandalized the Baptist Hindu temple in Sacramento, California, leaving behind a hateful message.
రెండు దేవాలయం మీద ప్రత్యేకంగా దాడి చేసినట్లుగా go back Hindus అంటూ వాళ్ళు రెచ్చిపోతూ విప్లవకారులు దాడులు చేస్తున్నట్లుగా, క్రైస్తవ సమాజం అక్కడ తిరుగుబాటు చేస్తున్నట్లుగా మనకి అందిన సమాచారం సాక్ష్యాధారాలతో సహా.
This marks the second such desecration in the last decade in the U.S. with Hindus. The Vance Public Affairs.
అర్థమైందండి? ఎప్పటి నుంచో ఓపిక పట్టి ఓపిక పట్టి వాళ్ళు కూడా ఏమండి వాళ్ళు చూస్తున్నారు.
The temple authorities law enforcement to investigate crime.
Modi గారు వచ్చిన కొత్తల్లోనే ఒబామా వచ్చి అప్పుడు ఆయన అసంతృప్తి చెందాడు.
Meanwhile, the Hindu community gathered for a prayer ceremony calling for peace and unity.
Trump గారు వచ్చి కూడా అసంతృప్తి చెందాడు. ఇప్పుడున్న ప్రధాని అమెరికా ప్రధానికి కూడా అసంతృప్తే ఉంది.
The temple's message of love and respect, inspired by His Holiness Mahant Swami Maharaj, was reaffirmed during the gathering.
క్రైస్తవ్యం వర్సెస్ హిందుత్వం విధానంలో మోదీ ప్రభుత్వం మోసం చేస్తుంది, క్రైస్తవులకు అన్యాయం చేస్తుంది అన్నటువంటి ఆ బాధ క్రైస్తవ కంట్రీస్ అన్నింటిలో ఉండింది. ఇప్పుడు బయటకు వచ్చింది.
This is the second attack on a Baptist temple in less than a month.
అక్కడ ప్రజలు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. Go back Hindus, go back Hindus అంటూ నినాదాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, వాటిని కూల్చే ప్రయత్నం చేస్తున్నారు.
Just days earlier, the Baptist Swaminarayan Mandir in York was in similar Raising concerns over the growing number of hate crimes targeting Hindu temples across the United
మరి ఇప్పుడు మీరేమంటారండి, ఇక్కడ ఉన్నటువంటి హిందూ మతోన్మాదులు ఇప్పుడు ఆ ఇంటికి ఇల్లు ఎంత దూరమో ఈ ఇంటికి ఆ ఇల్లు అంతే దూరం. నేను సామెత ఎప్పుడు చెప్తుంటా, సేమ్ ఇప్పుడు అదే జరగబోతుంది. ఇంకా కొన్ని దేశాల్లో కూడా జరుగుతుంది.
U.S.
Mind it.
lawmakers have strongly condemned these incidents.
ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సమాజం చాలా ఎక్కువ ఉంది.
Congressman Ami Bera from California called the attack an act of religious hatred and urged against intolerance.
ఏదో ఇండియాలో హిందువులు ఎక్కువగా ఉన్నారు కదా అని రెచ్చిపోతే ఎలాగండి? కొంతమంది మతోన్మాదులు తప్పు కదా ఇది. మన భారతదేశం, నా దేశాన్ని నేను ప్రేమిస్తున్నా, మనం భారతీయులం, చక్కగా అన్నదమ్ములా కలిసి జీవించాలి.
Congressman Ro Khanna and Indian American law Ajay
నేను ఎప్పుడు ఇదే చెప్తా.
also called for action, urging the FBI to investigate the matter.
చూసారా? అయితే ఈ విషయాల్లో నేను ఆనందపడుతున్నానండి. ఎందుకంటే యువతలు వీళ్ళకి తెలిసి రావాలి.
Reportedly banned more than temples in North America, including the newly inaugurated Ram Temple
అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, అలాంటి దాడులు ఆపేస్తారు. ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకుంటాయి. ఆటోమేటిక్గా అక్కడ కూడా జరుగుద్ది. మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. okay, ఇక్కడ సువార్త ప్రకటించుకోనివ్వండి. హిందువులు వెళ్ళి అక్కడ కూడా సువార్త హిందుత్వాన్ని గురించి ప్రకటించుకుంటారు, వాళ్ళ ఇష్టం కదా.
Despite these attacks, BAPS committed to fostering peace and unity within the community.
ఇక్కడే ఉన్నా మీరు మమ్మల్ని కొడతారా, తిడతారా, బంధిస్తారా, అల్లరి చేస్తారా, Police స్టేషన్కి తీసుకెళ్ళి పెట్టేస్తారా?
As
మొన్నేనండి 30 మందిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టించారండి. 4ంటికి వెళ్ళి 11ంటికి వదిలేశారు నా అర్ధరాత్రి night.
of prayers at heart
ఇదంతా ఘోరం అండి. వాళ్ళు చేసిన నేరం ఏంటండి? సువార్త ప్రకటించుకుంటూ వెళ్తున్నారు.
justice.
మతోన్మాదులు ఒక 50 మంది కూడి అరెస్ట్ చేయించారు అన్యాయంగా. చూసారా? ఇలాంటి దుర్మార్గాలు ఇంకా జరుగుతున్నాయి. వీటిని మేము తీవ్రంగా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. ఓకే, ఇది గుర్తించండి. అర్థమైందా? మేమండి ఎందుకు సంతోషపడుతున్నారండి? వాళ్ళు కూల్ చేస్తే, రాళ్ళు చేస్తే, చచ్చిపోతే మీకు అట్లా అనబాకండి. అక్కడ ఏదో చంపేసిన పరిస్థితులు అయితే ఏం లేవు. చాలా ఇళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, నినాదాలు జరుగుతున్నాయి. గో బ్యాక్ హిందుత్వం మాకు వద్దంటున్నారు. అర్థమైందా? సో కాబట్టి దీని మీద ఇప్పుడు సరి అయిన ప్రభుత్వాలు కూడా స్పందిస్తాయి. అందుకు నేను ఆనందిస్తున్నా. క్రైస్తవులకు భద్రత కలుగుతుంది, అందుకు నేను ఆనందిస్తున్నా. అర్థమైందా? పోలీసులు కూడా తగు చర్యలు తీసుకుంటారు, అందుకు నేను ఆనందిస్తున్నా. మాకు అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని తిడుతున్నారు, అవమానిస్తున్నారు, కొడుతున్నారు, కొంతమంది పేడ నీళ్ళు కల్లాబులు చల్లుతున్నారు, అవమానిస్తున్నారు, ఘోరంగా చిత్రహింసలకు గురి చేస్తున్నారు, Bible కాల్చేస్తున్నారు. కాబట్టి ఇలాంటివి భవిష్యత్తులో జరగకుండా దేవుడు తన కార్యమును చేయటం ప్రారంభించాడు. మనందరికీ సంతోషింపదగినటువంటి వార్తా కథనం ఇది. ఓకే, దానికి సంబంధించి కొన్ని కొన్ని విషయాలు వార్తా కథనంలో వచ్చి మీకు చూపిస్తానండి. చూడండి, సంతోషించండి, మరిచిపోకుండా ఖచ్చితంగా comment రాయండి. ఏముండో బై the way, 3, 4 తేదీల్లో కరుణాకర్ Shivashakthi ఆఫీస్లో మరి యేసుక్రీస్తు వారిలో దైవ లక్షణాలు ఉన్నాయా, దేవుడేనా, అట్లాగే రాముడిలో దైవ లక్షణాలు ఉన్నాయా, దేవుడేనా అన్న అంశం మీద డిబేట్ జరగబోతా ఉంది. క్వశ్చన్ అవర్ కూడా ఉంటుంది. Kreesthu విజయంలో లైవ్ చూడండి. అట్లాగే మాకు కొంత ఆర్థిక వెసులుబాటు కూడా కావాలి కనుక మీలో దేవుడు ఎవరైనా మిమ్మల్ని ప్రేరేపిస్తే దీనికి సంబంధించి ఖచ్చితంగా మాకు మీరు గుప్పులు కూడా విప్పండి. Okay, right. అయితే ఈ అంశం మీద మీరు comment రాయటం మర్చిపోవద్దు. మన channel వెంటనే subscribe చేసుకోండి క్రొత్త వారైతే. Thank you. God bless you.
ఆ టెంపుల్స్ మీద లాస్ట్ 10 డేస్ నుంచి 2 సార్లు దేవాలయాల మీద దాడులు జరిగినాయి. దాంతోపాటు నినాదాలు, హిందూ గో బ్యాక్, హిందువులు గో బ్యాక్ అని చెప్పి నినాదాలు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల యొక్క రిఫ్లెక్షన్ అమెరికాలో కనిపించింది.
అక్కడ కనిపిస్తుంది.
ఎందుకు కనిపించింది అక్కడ అని అంటే, అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐ విభాగం ఉంది.